హరి ఓం. హరి ఓం. ఓం శ్రీ మాతృదేవో భవ. ఓం శ్రీ పితృదేవో భవ.
ఓం శ్రీ పితృదేవో భవ.
ఓం శ్రీ ఆచార్య దేవో భవ.
ఓం శ్రీ ఆచార్య దేవో భవ.
ఓం శ్రీ అతిథి దేవో భవ.
ఓం శ్రీ అతిథి దేవో భవ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ గురవే నమః.
శివాయ గురవే నమః.
జై గురుదేవ.
జై గురుదేవ.
అమ్మ, ఈ పడాల గ్రామంలో ఉన్నటువంటి భగవద్భక్తులందరికీ కూడా, ఈ గృహస్థులకి, గ్రామస్తులకి అందరికీ కూడా, భగవద్భక్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మన పడాల గ్రామం ఇచ్చేసినటువంటి అతిథులకి, గురుదేవులైనటువంటి విజయవాడ వాస్తవ్యులు వైవి రాజస్వామి గారు, గురుస్వామి గారికి, వారి భక్త బృందం వారికి, కానూరు నుంచి, అనపర్తి నుంచి, రాజమండ్రి నుంచి అనేక గ్రామాల నుండి వచ్చినటువంటి భగవద్బంధులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. శివాయ గురవే నమః. ఆ శివుడే గురు రూపం ధరించి వస్తాడు. భగవంతుడు భగవంతుడు అనుకుంటాం. భగవంతుడు ఎక్కడున్నాడంటే దైవం మానుష రూపేణ, దైవం మానుష రూపేణ, మనిషి రూపంలోనే వస్తాడు.
మనుషుల రూపంలో ఉన్నాడు.
కైలాసంలో ఉన్నటువంటి శివుడే గురు రూపం ధరించి మన ముందుకు వచ్చి నిలబడతాడు. ఏం చేతంటే ఆ భగవంతుడిని మనం చూడడానికి చర్మచక్షులు సరిపోవు కాబట్టి ఈ చర్మచక్షులతో చూసేటువంటి శక్తి సామర్థ్యాలు, భక్తి, శ్రద్ధ, వినయం, సాధన మనకు లేవు కాబట్టి, ఇంకా ఎల్కేజీలో ఉన్నాం కాబట్టి, నేను ఉన్నాం కాబట్టి ఆ భగవంతుడు కైలాసంలో ఉన్నటువంటి శివుడే గురు రూపం ధరించి వస్తాడు. అందుకే దైవం మానుష రూపేణ, మనిషి రూపంలోనే వస్తాడు. వారే మన సద్గురు శ్రీ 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 భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు. శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి వారు నెల్లూరు జిల్లా గొలగమూడికే పరిమితం కాకుండా నెల్లూరు జిల్లా, ఇలాగ మన శ్రీకాకుళం అన్ని ప్రాంతాలు కూడా వారి యొక్క విషయాన్ని తెలియజేయాలి, వారి యొక్క ప్రచారం తెలుసుకోవాలని చెప్పేసి, తెలియజేయాలని చెప్పేసి మన విజయవాడ వాస్తవ్యులు పూజ్య గురుదేవులైనటువంటి వైవి రాజస్వామి గారిని ఎన్నుకున్నారు స్వామి. మరి మనం మన ఇంట్లో ఉన్నటువంటి మన సొంత పని చేసుకోవడానికే ఇవాళ చేద్దాంలే, రేపు చేద్దాంలే అని అలా బద్దగించి వాయిదేసేస్తాం. కానీ ఎక్కడ వెంకయ్య స్వామి భక్తులు ఉన్నారో, ఎక్కడ వెంకయ్య స్వామి గురించి మనం తెలుసుకోవాలి, ఎక్కడ మన వెంకయ్య స్వామి గురించి మనం స్మరించుకోవాలి, నామం చేసుకోవాలి, సత్సంగం చేసుకోవాలని ఎక్కడైతే భక్తులు ఉన్నారో ఆ భక్తుల కంట, ఆ భక్తులకి ఎంత ఉంటుందో తెలియదు కానీ వాళ్ళకంట 1000 వంతులు, 100 వంతులు కాదు 1000 వంతులు మన వైవి రావుస్వామి గారికి అంత కుతూహలం ఉంటుంది. ఆ గ్రామం అక్కడికి ఎప్పుడు వెళ్దాం, వాళ్ళ ఆహ్వానాన్ని మన్నించి మనం ఆ గ్రామం ఎప్పుడు వెళ్దాం, వారి ఇంటికి ఎప్పుడు వెళ్దాం, వారిని ఎప్పుడు సంతోష పెడదాం, ఎప్పుడు ఆనందింపజేద్దాం, ఎప్పుడు స్వామివారి యొక్క పూజ, నామ సంకీర్తన, సత్సంగం, భజన ఇవన్నీ కూడా ఎప్పుడు చేద్దాం అనేటువంటిది నిద్ర ఉండదు ఆయనకి.
వెళ్దాం. వెళ్దాం. హ్మ్. హుహు.
ఆ కార్యక్రమం అయ్యేంతవరకు నిద్ర పట్టదండి ఆయన.
హుహు. అదే.
ఏదైనా ఒక కార్యక్రమం తలపెడితే ఆ కార్యక్రమం అయ్యేంతవరకు కూడా వారికి నిద్ర పట్టదు. ఆ విషయం నాకు తెలుసండి ఒకటి. రెండోది, ఆ స్వామివారి వెనకాలే మీరు, మీతో పాటు నేను కూడా అందరం కూడా వారి వెనకాల నడిచి వారి అడుగుజాడల్లో ఉండి వారికి చేయూతనిస్తూ వారిని ప్రోత్సహిస్తూ మీ వెనకాల మేము అందరం ఉన్నాం అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఏకతాటిగా కలిసికట్టుగా ఉండి కార్యక్రమాలు జయప్రదం చేస్తున్నటువంటి మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. అయితే మేము ఈ తాడేపల్లిగూడెం అది చాలాసార్లు వచ్చామండి, మోటార్ సైకిల్ మీద అవి తిరగడం అలవాటు.
హుహు.
ఈ పడాల గ్రామం రావడం ఇదే మొట్టమొదటిసారి.
హుహు.
అయితే మా ఊర్లో పడాల ఇంటి పేరు గల చాలామంది ఉన్నారు, చాలా కుటుంబాలు ఉన్నాయి.
హ్మ్. ఆ!
పడాల వెంకటరెడ్డి, పడాల సుబ్బారెడ్డి ప్రెసిడెంట్లు కూడా చేశారండి. ఆ పడాల అనేటువంటి ఇంటి పేరు గల ఊరి పేరు ఇదే ఉండడం అని ఇప్పుడు గ్రహించుకున్నాను నేను.
హుహు.
మరి ఈ పడాల గ్రామానికి దగ్గరలో మరి ఇంత మూల ప్రాంతంలో ఈ వెంకయ్య స్వామి గారి గురించి సత్సంగం చేయాలి, పారాయణం చేయాలి అనేటువంటి సత్సంకల్పం ఎలా వచ్చింది ఏంటంటే, మన భగవాన్ వెంకయ్య స్వామి వారు ఒక సిద్ధ పురుషులు, ఒక అవధూత, ఒక సిద్ధ పురుషులు, ఒక యోగీశ్వరులు. అంతేకాకుండా సాక్షాత్తు కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అంశ స్వరూపులు వారు.